హలో అందరికీ, ఈరోజైతే నేను వినాయకులు అన్నీ చూద్దామని ఫిక్స్ అయిపోయినాను. ఇంకా ఫస్ట్ అయితే టెంపుల్కి వచ్చానమాట. ఈ టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే మ్యాజిక్ షో పెట్టారనమాట. సో బయటనే టికెట్స్ తీసుకున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి మార్వాడి టెంపుల్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. ఫస్ట్ అయితే వినాయకుడు దర్శనం చేసుకున్న తర్వాత మ్యాజిక్ షో దగ్గరికి అయితే వెళ్ళమంటారు. ఫస్ట్ అయితే ఇలా వినాయకుడు అక్షంతలు వేస్తాడు మన తల మీద, ఆ బొమ్మ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే తిరుమల స్వామి వారిది ఏడు ద్వారాలు ఉంటాయి కదా, అదొక షో లాగా పెట్టారనమాట. సో అదైతే చాలా బాగుంది, మీకు వీడియోలో చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి కాసేపు.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి తిరునైనది భావింప సకల సంపద రూపమదివో. భావింప
ఇంకా నెక్స్ట్ అయితే మ్యాజిక్ షో ఉంటుందన్నమాట. సో తను చాలా బాగా చేశారు మ్యాజిక్ షో. ఇంకా చిన్నపిల్లలతోనైతే చాలా టైంపాస్ అయింది వీడియోస్లో. అంటే వాళ్ళ చేతి కాయిన్స్ ఇచ్చి వాళ్ళ చేతి నుంచి మళ్ళీ కాయిన్స్ తెప్పియడం, ఇట్లా చాలా ఫన్ ఉండే అనమాట. అది కూడా వీడియో చూడండి.
सन, अरे इधर इधर सन देख के दोनों सिक्का यहां रखो, तीन नंबर पे वहां रखो, वहां रखो जल्दी। ऐसा मजाक मत कर, मजाक नहीं, मैं हाथ जोड़, वहां वहां रखो, वहां मजाक मत कर, वहां रख, मैं उधर यार रख, जल्दी झाटो। ये लड़का खतरनाक मिल गया है। पूछो वहां, पूछो। देखो ये है पुराना डाकू। <laughs> ये है पुराना डाकू। मेरा लास्ट मैजिक है और ये सबसे अच्छा मैजिक, और इसी मैजिक पे मैडम लोग और सर लोग और बच्चे लोग मेरे।
మ్యాజిక్ షో అయిపోయినాక మనకైతే ప్రసాదం ఇస్తారనమాట. ఇంకా తీసుకొని బయటకు వచ్చేయడమే. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇక్కడ రామ్నగర్లో ఉన్న గణేశుని దగ్గరికి అయితే వచ్చానమాట. ఇదైతే మట్టి విగ్రహమే.
అండ్ ఇది చూడడానికి చాలా బాగుంది. నెక్స్ట్ రామ్నగర్లోని సిద్ధార్థ్ స్కూల్ ఆపోజిట్లో ఈ విగ్రహం ఉందన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఆ థీము, అది డెకరేషన్ కూడా చాలా బాగా చేశారనమాట. ఇంకా దాని తర్వాత అయితే గాంధీ రోడ్ బాల్ గణేష్ దగ్గరికి వచ్చేసినాను. ఇది ఎంత క్యూట్గా ఉన్నాడు ఆ గణేషుడు అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే టవర్ సర్కిల్ అండి ఇది. ఇక్కడ నిల్చోడానికి కూడా ఉండదు, జస్ట్ బయట నుంచి అయితే వీడియోస్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మనం శాస్త్రి రోడ్ది వినాయకుడు చూడడానికి వెళ్తున్నాం. సో దీని డెకరేషన్ చాలా దూరం నుంచి చేస్తారనమాట, అందుకే డెకరేషన్ వీడియో కూడా తీశాను. ఇంకా లోపల వినాయకుడు అయితే ఇలా ఉన్నాడనమాట, ఐస్ బ్లింక్ చేస్తూ పైన పర్వతం లాగా కదులుతుంది. సో ఇట్లాంటి థీమ్తో ఉన్నాడు అనమాట. మేము అక్కడ ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు వచ్చేసినాము. ఈ విగ్రహం అయితే భగత్ సింగ్ స్టాచ్యూ దగ్గర ఉందన్నమాట. సో డెకరేషన్ కానీ వినాయకుడు కానీ చాలా బాగున్నాడు. తర్వాత అయితే ఇంకా బోయవాడ విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదైతే చాలా క్యూట్గా లడ్డుగా భలే నచ్చింది నాకు. ఇంకా చూసేసిన తర్వాత కోతిరాంపూర్ది కూడా చూసేసినాము. ఈ విగ్రహం అయితే వెంకటేశ్వర స్వామి నామాలతోనైతే ఉందన్నమాట. సో ఇంకా లాస్ట్కి వచ్చింది అయితే ఓల్డ్ బజార్లోని గోల్డెన్ యూత్ వాళ్ళ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. చాలామంది కూడా ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు. సో వేదవ్యాసుడు చెప్తే మన గణేషుడు రాస్తాడు కదా, ఆ థీమ్తోనైతే పెట్టారనమాట. ఇదైతే చాలా బాగుంది.